హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ నుండి విడిపోయిన వ్యక్తి ప్రస్తుతం మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారా లేదా, అసలు వస్తారా లేదా, మీరు వెయిట్ చేయొచ్చా లేదా అనేది డీటెయిల్గా చూద్దాం. సో ఈ రీడింగ్ మీకు రెజినేట్ మీకు రెజినేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజినేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే రియూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. So thank you so much for your support. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సో ఈరోజు మెసేజ్ చూద్దాం. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, మీ నుండి విడిపోయిన తర్వాత తను ఎలా ఫీల్ అవుతున్నారు చూద్దాం ఫస్ట్. సో మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ కూడా చూద్దాం. King of Cups under the deck Three of Cups. So me person present ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి. ఓకే, సో తన ప్రజెంట్ ఎనర్జీ వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్ అండి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో రైట్ నో నేను మా నేను మా అమ్మగారు వాళ్ళ ఇంటికి వచ్చాను. సో అందుకే ఇక్కడ లొకేషన్ చేంజ్ అయింది. ఓకే, బట్ పర్సనల్ రీడింగ్స్ ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు, నేను అవైలబుల్గానే ఉన్నాను. Okay, so King of Cups అంటే ఖచ్చితంగా మీ పర్సన్కి మీరంటే ఇంకా ఇష్టం అయితే ఉందండి. సెపరేషన్ అయినా అయినా సరే తను ఇంకా మీ మీద ఇష్టం ఉంది, మీ గురించి ఆలోచిస్తున్నారు, అదైతే sure. Three of Swords, Nine of Cups and Two of Cups తన ప్రెసెంట్ కరెంట్ ఫీలింగ్స్. సో ఖచ్చితంగా మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. సో ఈ సెపరేషన్ ఎందుకు జరిగింది అని ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అండ్ త్రీ ఆఫ్ సోర్స్ ఏంటంటే ఫీలింగ్ హార్ట్ బ్రోకెన్ అనమాట. సో ఈ పెయిన్ నుంచి అయితే బయటకి రావడం తనకి చాలా చాలా కష్టంగా ఉంది. And Nine of Cups and Two of Cups. So ఈ రిలేషన్షిప్ అయితే తనకు కావాలి, మళ్ళీ మీరు తనకు కావాలి అని ఖచ్చితంగా ఫీల్ అవుతున్నారు. And Two of Cups, so మీ ఇద్దరికి ఒక స్ట్రాంగ్ సోల్మేట్ కనెక్షన్ ఉన్నట్టు కూడా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు.
సో ఎంత మర్చిపోదామని ట్రై చేసినా మీ పర్సన్కి చాలా చాలా కష్టంగా ఉంది. సో తన ఎమోషన్స్ అన్నవి చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. సో తన వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు, లేదా నార్మల్గా అయినా దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. So twenty four by seven మీ గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి seven of wheels, five of wands and eight of wheels. So wait waiting ఏమన్నది నడుస్తుంది ఇక్కడ. సో వెయిట్ చేస్తున్నారు. ఓకే, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుందాం, వెళ్ళి రీ కమ్యూనికేట్ చేద్దామా లేదా డైరెక్ట్గా వెళ్ళి కలుద్దామా అనే థాట్స్ అయితే ఉన్నాయి. బట్ ఇక్కడ నాకు థర్డ్ పార్టీ ఇష్యూ అయితే కనిపిస్తుందండి. Five of wands with three of cups. So ఈ థర్డ్ పార్టీ ఇష్యూ వల్ల మీ పర్సన్ కొంచెం వెయిట్ చేస్తున్నారు. అంటే ఏదైనా స్టెప్ తీసుకునే ముందు ఆలోచించి తీసుకోవాలి. సో ఇక్కడ థర్డ్ పార్టీ కూడా ఉంది. సో దాన్ని ఎలా ఎలా హ్యాండిల్ చేయాలి ఏంటి ఇవన్నీ ఆలోచిస్తున్నారు మీ పర్సన్. అందుకే ఇక్కడ కొంచెం టైం అయితే పడుతుంది మీ పర్సన్ సైడ్ నుంచి. బట్ మీ పర్సన్కి మీరైతే కావాలి. మిమ్మల్ని చాలా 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 మిస్ అవుతున్నారు. సో ఇప్పుడు తనకి గనక ఇంకొక ఛాన్స్ ఇస్తే తను హానెస్ట్గా ఉండి ఈ రిలేషన్షిప్కి స్టెబిలిటీ ఇవ్వాలి, కమిట్మెంట్ ఇవ్వాలి అదైతే హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నారు. Because eight of wheels అంటే సీరియస్నెస్. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. మేబీ పాస్ట్లో అలా తీసుకోకపోయి ఉండొచ్చు, బట్ now అయితే చాలా చాలా సీరియస్గా అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. At the same time third party గురించి కూడా ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ స్టెప్ ఎలా తీసుకోవాలి అనే దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకే, మీరైతే చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. మీరు కూడా ten of swords energy. So మీరు ఈ సెపరేషన్ అన్నది, ఈ ఎండింగ్ అన్నది ఇంకా డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. ఓకే, ఎందుకు సెపరేషన్లో ఉన్నాము, నేను ఎందుకు ఇంత సఫర్ అవుతున్నాను, నేను ఎందుకు ఇంత బాధపడుతున్నాను, రిలేషన్షిప్ ఎండ్ అయిపోయినా సరే నేను ఎందుకు బయటికి రాలేకపోతున్నాను, because మీరు ఇంకా అదే పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. బట్ మీ పెయిన్ బయటకు కనిపించకుండా చాలా బాగా మేనేజ్ చేస్తున్నారు. కింగ్ ఆఫ్ సోర్స్ చాలా స్ట్రబన్గా ఉంటూ నేను స్ట్రాంగ్గా ఉన్నాను, నాకు పెయిన్ ఏమి లేదు అని అయితే అనుకుంటున్నారు. బట్ మీరు చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారు. Ten of swords. But మీకు కూడా ఈ పర్సన్ అయితే కావాలి. Ace of wheels with the fool card. మీకు ఈ పర్సన్ కావాలి, న్యూ బిగినింగ్ కావాలి. న్యూ బిగినింగ్ గురించి అయితే థాట్స్ మీకు కూడా ఉన్నాయి. But five of cups, but చాలా చూడండి, five ten of swords and five of cups, very very painful energy. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. చాలా ఎయిర్ ఎనర్జీ అయితే ఉంది. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అన్న చూద్దాం.
తీసుకోవాలనుకుంటున్నారా లేదా? Sun, Justice and Queen of Swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Leo fire sign and Justice Libra air sign అయి ఉండొచ్చు. ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఒకసారి క్లారిఫై చేద్దాం. సో యాక్షన్ తీసుకుంటారు, బట్ కొంచెం టైం అయితే పడుతుంది. బట్ మీ పర్సన్కి మీరైతే కావాలి ఖచ్చితంగా. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అంటే బ్యాలెన్స్ చేయడం, రిలేషన్షిప్ని ఈక్వల్ చేయడం, అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండేలా చూసుకోవడం. బట్ నేనైతే ఇక్కడ యాక్షన్ చూస్తున్నాను. తనకి సెకండ్ ఛాన్స్ అయితే కావాలి మీ పర్సన్కి. వెరీ వెరీ సూన్ తనైతే యాక్షన్ తీసుకుంటారు. సన్ కార్డ్ అంటే వెరీ వెరీ పాజిటివ్ కార్డ్. మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు తను ఎలా ఆలోచిస్తున్నారంటే మీరే తన హ్యాపీనెస్. సో మీరు లేకుండా తను ఉండలేను అనే పొజిషన్లో ఉన్నారు. బట్ ఎక్స్ప్రెస్ చేయడానికి టైం పడుతుంది, ఎందుకంటే మీ పర్సన్ చాలా చాలా స్ట్రబన్. పైకి కనిపించేది వేరు, లోపల జరుగుతుంది వేరు. పైకి చాలా స్ట్రబన్గా కనిపిస్తున్నారు మీ పర్సన్, బట్ ఇన్నర్గా చాలా చాలా ఎమోషనల్. సో అది బయటకు కనిపించకుండా ట్రై చేసినంతకాలం ట్రై చేస్తారు. వన్స్ అది బర్స్ట్ అయిన తర్వాత యాక్షన్ తీసుకుంటారు. బట్ మీ గురించి అయితే చాలా చాలా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. మీకు ఎంత పెద్ద గొడవ అయినా జరగనివ్వండి, మీతో ఎలాగైనా మాట్లాడనివ్వండి, బట్ ఇన్నర్గా ఖచ్చితంగా ఇంకా పాజిటివ్ అయితే ఉంది. ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఒకసారి జస్టిస్ని కూడా క్లారిఫై చేద్దాం. See, Four of Wands double confirmation. ఇక్కడ ఖచ్చితంగా రీకన్సిలియేషన్ కావాలి, మీ పర్సన్కి మీరు కావాలి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. సో మీరు మీ సైడ్ నుంచి ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు? మీరు కానీ మీ పర్సన్ కానీ taurus, ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. ఇక్కడ మీరు యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు, because right now మీరు స్పిరిచువల్గా ఎవాల్వ్ అవ్వాలి అని అనుకుంటున్నారు. ఈ పెయిన్ ఓవర్కమ్ చేయాలి అని అనుకుంటున్నారు. Because ఏంటంటే మీరు సేమ్ పెయిన్ మళ్ళీ మళ్ళీ రిలేషన్షిప్లో ఫేస్ చేయడం వల్ల ఇలా ఉండకూడదు, నేను ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలి, నెక్స్ట్ ఇలాంటి సిచ్యువేషన్ వస్తే నేను స్ట్రాంగ్గా ఉండాలి అనే థాట్ అయితే మీకు ఉంది. టెన్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ఓవర్ బర్డెన్. సో మీరు ఖచ్చితంగా right now emotionally over burden అయితే ఫీల్ అవుతున్నారు. అండ్ the fool, yes మీకు న్యూ బిగినింగ్ కావాలి, but at the same time ముందు ఈ ఎమోషన్ నుంచి ఈ ఎమోషన్స్ నుంచి ఫ్రీడమ్ కావాలి. సో మీరు ఫస్ట్ దీని నుంచి ఫ్రీడమ్ పొందాలి అని అయితే అనుకుంటున్నారు. అందుకే ఇప్పుడు మీరు యాక్షన్ అయితే తీసుకోవాలని అనుకోవడం లేదు. ఫస్ట్ మీరు ఎమోషన్స్ నుంచి కానీ నెగిటివిటీ నుంచి కానీ ముందు బయటికి రావాలి. నేను సాడ్గా ఉండకూడదు, ఫస్ట్ దీని నుంచి బయటకు వచ్చి then అప్పుడు మీరు యాక్షన్ తీసుకోవాలా లేదా అన్నది డిసైడ్ అవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. సో మీరు మీ మీద ఫోకస్ చేయాలి అనే థాట్స్ అయితే మీకు ఎక్కువగా ఉన్నాయి. ఈ పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉండకూడదని, because మీరు చాలా చాలా నెగిటివ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఎక్కువ ఏడవడం, మీ పర్సన్ గురించి ఆలోచించడం, చాలా డిప్రెస్ ఫీల్ అవ్వడం. సో అవుట్కమ్ ఏమొస్తుందో చూద్దాం మీ ఇద్దరి మధ్య. సో రీయూనియన్ ఉందా లేదా, మీరు వెయిట్ చేయొచ్చా లేదా ఈ పర్సన్ కోసం. ఇక్కడ ఇద్దరు కమ్యూనికేట్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. ఇక్కడ చాలా చాలా ప్యాషన్ అండ్ అట్రాక్షన్ అయితే ఉన్నాయి మీ ఇద్దరి మధ్య for sure, because Knight of Wands and Queen of Wands and Eight of Wands. But ఇక్కడ జరుగుతుంది ఏంటంటే సెపరేట్ అవుతున్నారు, మళ్ళీ రీయూనియన్ అవుతుంది. బట్ ఒక పర్సన్ మాత్రం always in and out of this relationship. అంటే ఎప్పుడు వస్తారు ఎప్పుడు వెళ్ళిపోతారో తెలీదు. సడన్గా మళ్ళీ మీరు ఇద్దరు సెపరేషన్లో ఉంటారు. సో ఆ స్టెబిలిటీ అనేది మిస్ అవుతుంది. సో అగైన్ నేనైతే కమ్యూనికేషన్ చూస్తున్నాను మీ ఇద్దరి మధ్య, బట్ స్టెబిలిటీ ఉంటుందా లేదా, ఇది వర్తబుల్లా కాదా ఈ రిలేషన్షిప్, మీరు వెయిట్ చేయాలా లేదా అన్నది చూద్దాం, క్లారిఫై చేద్దాం. ఇప్పుడు మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ pisces are Aquarius అయి ఉండొచ్చు. So under the deck Knight of Wheels. So Knight of Wheels ఏంటంటే స్టెబిలిటీ. సో మీరు ఇద్దరు స్టెబిలిటీ కావాలి అని అనుకుంటే ఇద్దరు ఈక్వల్గా ఇందులో ఇన్వెస్ట్ చేయాలి. ఖచ్చితంగా కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి అయితే ఉన్నాయి, ఎస్పెషల్లీ స్టెబిలిటీకి సంబంధించి ఆర్ మ్యారేజ్కి సంబంధించి కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. బట్ ఇద్దరికి ప్యాషన్ అయితే ఉంది. ఇక్కడ Queen of Wands and King of Wands. So మీరు ఇద్దరు divine counterparts, divine feminine and divine masculine. ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి, ఇద్దరు విష్ చేస్తున్నారు ఈ రిలేషన్షిప్ కోసం. But stability important. మీరు మళ్ళీ రీకన్సిలేషన్ అయ్యారా లేదా అన్నది కాదు, అయిన తర్వాత రిలేషన్షిప్ని ఎంతో కాలం వరకు సస్టైన్ చేయగలరు అన్నది చాలా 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 ఇంపార్టెంట్. సో మీరు దాన్ని బేస్ చేసుకుని ఇద్దరు ఆలోచించుకోవాలి. బట్ ఇక్కడ స్టెబిలిటీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఫస్ట్ దానికోసం మీరు ఆలోచించుకోవాలి. ట్రస్ట్ ఇష్యూస్ ఉండకూడదు, ఇద్దరు ఒకటే మాట మీద అయితే ఉండాలి. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. సో వెయిట్ చేయొచ్చు అంటే ఖచ్చితంగా కమ్యూనికేషన్ ఛాన్సెస్ ఉన్నాయి, మీరు వెయిట్ చేయొచ్చు. ఇక్కడ కొంచెం అప్గ్రేడ్ అయితే పాజిటివ్గానే ఉందండి. సో మీరు వెయిట్ చేయాలి అనుకున్న వాళ్ళు వెయిట్ చేయొచ్చు. సో ఎప్పటికల్లా వచ్చే అవకాశం ఉందో కూడా టైం చూద్దాం, దాని తర్వాత యూనివర్స్ మెసేజెస్ చూద్దాం. సో నాకు తెలిసి four weeks or four months time పడుతుంది. సో అప్పటి వరకు వెయిట్ చేయండి. మ్యాక్స్ వస్తే వెరీ గుడ్, లేకపోతే then మీరు అప్పుడు డిసైడ్ చేసుకొని డెసిషన్ తీసుకోండి.
Two of swords, five of wheels and queen of wheels. Two of swords clarify చేద్దాం. మీరు చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. దాని గురించి నిర్ణయం తీసుకోలేక చాలా చాలా కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. సో ఫస్ట్ మీరు ఈ కన్ఫ్యూజన్ నుంచి బయటకు రావడానికి అయితే ట్రై చేయండి. అలాగే ఇక్కడ Hierophant and five of wheels, మీరు ఫైనాన్షియల్గా కూడా కొంచెం వీక్గా ఉన్నారు, దాని గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. బట్ మీకు ఏవైతే ఆపర్చునిటీస్ ఉన్నాయో దాని మీద ఫోకస్ చేయడానికి అయితే ట్రై చేయండి. And yes, queen of wheels, ఖచ్చితంగా మీకైతే వర్క్ రిలేటెడ్ అయితే కొంచెం ప్రోగ్రెస్ అయితే కనిపిస్తుంది. బట్ మీ వర్క్ లైఫ్ని, మీ హోమ్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోగలగాలి. అండ్ మీ ఫైనాన్సెస్ని కూడా మీరు బ్యాలెన్స్ చేయాలి. సిక్స్ ఆఫ్ వీల్స్, అందరినీ ఈక్వల్గా ట్రీట్ చేయాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. బట్ ఇక డెసిషన్ మేకింగ్ అనేది కీ. సో మీరు కన్ఫ్యూజన్లో ఉండి ఒక్కొక్కసారి రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం అయితే ఉంది. సో మీరు ఒకవేళ లోన్లీ ఫీల్ అవుతున్నా, లేదా మీరు వర్తబుల్ కాదు, మిమ్మల్ని సరిగ్గా రెస్పెక్ట్ చేయట్లేదని ఫీల్ అవుతున్నా, స్పిరిచువల్గా మీరు జర్నీ అయితే స్టార్ట్ చేయండి, which is very very important. మీ హీలింగ్కి అన్నిటికీ యూజ్ అవుతుంది. అండ్ క్వీన్ ఆఫ్ వీల్స్ అంటే yes, focus on your work. Me work మీద కాన్సన్ట్రేషన్ చేయండి, అది ఏ వర్క్ అయినా అనవసరం. అలాగే మీ వర్క్ లైఫ్ని, హోమ్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే manifestation, reunion remedies hundred percent work అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.